నమస్తే, శ్రీకృష్ణాయ నమః. అయితే మనకి ఖగోళంలో చాలా చాలా వింతలు జరుగుతూ ఉంటాయి, చాలా చాలా గ్రహాలు మారుతూ ఉంటాయి, ఆ నక్షత్రాల మీదకి మారుతుంటాయి, వాటిలో అవి మారుతూ ఉంటాయి. కొన్ని కొన్ని గ్రహాలు మనకి మారడం వల్ల, ఆ సంయోగం వల్ల మంచి మంచి ఫలితాలు ఒక్కొక్కసారి ఇస్తూ ఉంటే, ఒక్కొక్కసారి మిశ్రమ ఫలితాలు ఇస్తుంటే, మరొక్కసారి ఏం చేస్తుంటాయంటే కొంతమందికి మాత్రమే మంచి ఫలితాలు ఇస్తూ మరికొంతమందికి మిశ్రమ ఫలితాలు ఇస్తూ ఉంటాయి. అంటే చిత్ర విచిత్రాలు జరుగుతూ ఉంటాయి మన ఖగోళంలో ఎప్పటికప్పుడు. అయితే ఇప్పుడు మనకి ఆగస్టులో అనగా 30వ తారీఖు ఈ మంత్ ఎండింగ్లో మనకి బుధుడు సింహరాశిలోకి వెడుతున్నాడు అనమాట. అయితే ఈ సింహరాశిలోకి ఈ బుధుడు సంచారం వెళ్ళడం వల్ల ఎవరెవరికి బాగుంటుందంటే, అంటే ఆల్మోస్ట్ 12 రాశుల వారికి ఏంటేంటి ఇస్తున్నాడు? ధనలాభము, వివాహ అవకాశాలు, గత కొన్ని సంవత్సరాల నుంచి నెలల నుంచి వివాహాలు అవ్వని వారికి వివాహాలు అయ్యే యోగ్యతతో పాటు ఆభరణాలు కొనుగోలు, దీంతో పాటుగా కమ్యూనికేషను, తెలివితేటలు, బుధుడు బుద్ధి ప్రదాత కదా, తెలివితేటలు, కమ్యూనికేషను, వ్యాపారంలో విశేషమైన లాభాలు రావడము, కొత్తగా వ్యాపారాలు ప్రారంభించాలనుకున్న వాళ్ళకి కూడా ఇది మంచి సమయం కాబట్టి ఇప్పుడు 29 వరకు అంటే ఆగస్టు 29 వరకు ఆ వ్యాపారం చేయాలా వద్దా, అసలు వ్యాపారం నాకు సెట్ అవుతుందా లేదా, ఇలాగ మదన పడుతూ ఇబ్బంది పడుతున్న వాళ్ళకి ఈ బుధుడు వచ్చేసి ఏం చేస్తున్నాడు, వ్యాపారాలకు మంచి లాభాలను ఇస్తానండహో అంటూ మంచి అవకాశాన్ని తీసుకొచ్చిస్తున్నాడు అనమాట. దీన్ని మనం ఉపయోగించుకోవడంలోనే ఇబ్బంది అంతే తప్ప వాళ్ళు గ్రహాలు ఇచ్చేవన్నీ ఇస్తూనే ఉంటాయి. అయితే వ్యాపారం చేస్తున్న వాళ్ళకి విశేషమైన వృద్ధి లాభం రావడము, వ్యాపార అభివృద్ధి రావడము, లాభాలు రావడము, విస్తరణకు అవకాశాలు రావడము, ఇలాగా మంచి మంచి మార్పులు తీసుకొస్తున్నాడు. తర్వాత దీంతో పాటు కమ్యూనికేషన్ అంటే మీడియా రంగంలో ఉన్న వాళ్లకు, సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి, చలనచిత్ర అంటే టీవీ రంగంలో ఉన్న వాళ్ళకి, ఇలాగా కమ్యూనికేషన్ రంగంలో ఉన్న వాళ్ళకి విశేషమైన అవకాశాలు, పారితోషికాలు, ఆ తర్వాత మంచి పేరు ప్రఖ్యాతలు ఇలాగా బుధుడు ఇవ్వబోతున్నాడు అన్నమాట. ఇలాగా మన బుధగ్రహము ఇవ్వబోతోంది. అయితే దీంతో పాటు సూర్యుడు కూడా సింహరాశిలోనే ఉండడం వల్ల బుధుడు, సూర్యుడు ఇంకా విశేషమైన అనుగ్రహం అండి ఇది. ఈ రెండు అత్యంత పవర్ఫుల్ గ్రహాలు కాబట్టి ఇంకా ఎక్కువగా అంటే బంగారానికి మంచి సువాసన వస్తే ఎలా ఉంటుంది అలాగుంటుందన్నమాట. అయితే ఈ అనుగ్రహం వల్ల బుధుడు తెలివితేటలు, ధనలాభాలు ఇవన్నీ ఇస్తుంటే ఈ సూర్యగ్రహము రవిగ్రహం ఏమిస్తుంది? శక్తిని, పదవులను, రాజయోగాలను కూడా కలిగిస్తుంది. దీంతోపాటు ఆరోగ్యాన్ని కూడా ఇస్తున్నాడు. అయితే ఈ బుధుడు కంబస్ట్ అవ్వడం వల్ల బుధుడు శక్తి కొంత మేరకు, మరీ ఎక్కువ శాతం కాకుండా కొంత మేరకు తగ్గే అవకాశం కనబడుతుంది. అది అందరికీ కాదు. గోచార రీత్యా తుల, ధనస్సు మరియు కుంభరాశుల వాళ్ళకి కొంచెం ఎక్కువగా ఫలితాలు ఇస్తున్నాడు అనమాట. అయితే మరి ఈ గోచార రీత్యా చూసినట్టయితే కనుక ఈ 12 రాశుల వాళ్ళకి బుధుడు యొక్క సింహ గోచార యోగం అన్నమాట. ఈ యోగంలో ఈ ఫలితాలు మేషరాశి వారి నుంచి 12 రాశుల వారికి ఎలా ఉంటోంది అనే అంశంలో మనము ఒక్కొక్క రాశి వారికి ఒక్కొక్క రంగంలో ఉన్న వాళ్ళకి ఎలా ఉండబోతోంది అనేది సవివరంగా మీకు తెలియజేస్తాను. అయితే ఈ 2025 ఆగస్టు 30న బుధుడు సింహరాశిలోకి సంచారం చేస్తున్నాడు. ఈ సంచార ఫలితంగా మనకి మేషాది ద్వాదశ రాశుల వారికి మొత్తంగా అందరికీ ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడు, మిశ్రమ ఫలితాలా లేదంటే విశేషమైన ఫలితాలా అనేది కనుక చెప్పుకున్నట్టయితే తులా, ధనస్సు, కుంభ ఈ మూడు రాశుల వారికి విశేషమైన ఫలితాలు, ధనలాభము, కుటుంబ వృద్ధి, తర్వాత ఆభరణాలు కొనుక్కోవడము, భూమి, వస్తువు, వాహనాలు కొనుక్కోవడము, తర్వాత వ్యాపార వృద్ధి, కమ్యూనికేషన్లో మంచి డెవలప్మెంట్ రావడము, ఇలాగా వివాహం కాని వారికి వివాహాలు అవ్వడము, ఇలాగ వాళ్ళు ఏదైతే అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి విశేషమైన ఫలితాలు ఇస్తున్నాడు. అయితే ఇప్పుడు మేషరాశి నుంచి మనము మీనరాశి వరకు ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రంగానికి ఎలా ఉంటోంది అనేది సవివరంగా తెలుసుకుందాము. తదుపరి రాశి సింహరాశి. ఈ రాశిలో ఉండే వారికి విద్యార్థులకు ప్రత్యేకంగా మీరు ఏది తలపెడితే అది సక్సెస్ అయ్యేటట్టుగాను, గతంలో మీ డ్రీమ్స్ ఏమైనా ఉంటే అవి ఇప్పుడు సానుకూలం అయ్యేటట్టుగాను కనపడుతోంది. ఎవరు ఏ ప్రయత్నాలు చేసినా, అంటే ఎగ్జామ్స్, ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాసినా, క్యాంపస్ ఇంటర్వ్యూస్కి వెళ్ళినా, లేదంటే మేము హైయర్ ఎండ్ కోర్సెస్ చేద్దామని అనుకున్నా, లేదా విదేశాలు వెళ్ళి అక్కడ స్థిరపడదామనుకున్నా, లేదంటే వీసా అప్లికేషన్స్ కోసం కానీ, ఇలాగ మీరు ఏదైతే అనుకుంటారో అన్ని రంగాల వాళ్ళు, ఏ చదువు చదువుతున్న వాళ్ళకైనా సరే ప్రతి విద్యార్థికి ఈ సమయం చాలా చక్కగా ఉండబోతోంది. ఈ రోజు అంటే ఈ సమయాన్ని మీరు ఎవరు వృధా చేసుకోకండి. ఎవరి ప్రయత్నాలు వాళ్ళు కట్టుదిట్టంగా చేసుకోండి. ఇతర వ్యాపకాలు కట్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి. ఇది మీ లైఫ్ కాబట్టి జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే శ్రద్ధ పెట్టి చదివితేనే సక్సెస్ అయ్యేటట్టుగా కనబడుతోంది. అడ్డదారులు తొక్కి మాత్రం ప్రయత్నాలు చేయకండి. ఉద్యోగస్తులు చూసుకున్నట్టయితే కనుక ప్రమోషన్స్ వచ్చే అవకాశం కనబడుతోంది. అయినప్పటికీ ఒక కొంతమందికి మిమ్మల్ని డిమోట్ చేసేటట్టు, అంటే మిమ్మల్ని ఉద్యోగంలోంచి తీసేయడం కానీ, లేదా అంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మీ టార్గెట్స్ చేయటం లేదు, లేదా మీ మీద గతంలో మీరు చేసిన ఇబ్బందికరమైన పనులు కావచ్చు, నెగ్లిజెన్స్ కావచ్చు, ఆ ఇంపాక్ట్ మీకు ఇప్పుడు కనబడేటట్టుగా గోచరిస్తోంది. ఈ విషయంలో జాగ్రత్త తీసుకోండి. కొంతమంది ఉద్యోగాలు మానేసే పరిస్థితి కూడా గోచరిస్తోంది. అది కారణం ఏదైనప్పటికీ అది మీకు తెలుస్తుంది. ఆ కారణం ఏదైనప్పటికీ మీరు ఉద్యోగాన్ని నష్టపోయే అవకాశం కనబడుతోంది. కొంతమందికి శ్రమకు తగిన ఫలితం కూడా దక్కకని పరిస్థితి కనబడుతోంది. ఏది ఏమైనప్పటికీ ఉద్యోగస్తులకు ఈ రాశిలో ఉండేవారికి అంత మంచిగా అయితే కనిపించడం లేదు. అయినప్పటికీ నిరాశ చెందకుండా మీ ప్రయత్నాలు మీరు చేస్తూనే ఉండండి. సక్సెస్ అయ్యే అవకాశాలు కొంత మెరుగ్గా ఉంటుంది. అయితే వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక విశేషమైన లాభాలు వచ్చే అవకాశం ఉంది. బ్రాంచెస్ తెరువుదామన్నా, లేదంటే కొత్తగా వ్యాపారంలోకి రావాలనుకున్నా ఇలాంటి వాళ్ళందరికీ కూడా వ్యాపారస్తులకు విశేషమైన లాభాలు వచ్చేటట్టుగా గోచరిస్తోంది. అంటే మీరు 100% లాభాలు అనుకుంటే 95% లాభాలు వచ్చేటట్టుగానే గోచరిస్తోంది. అయినప్పటికీ ఇక్కడ కొంతమందికి మీ యొక్క ఉద్యోగులు, మీ కింది స్థాయి ఉద్యోగస్తులు కావచ్చు, లేదా మీతో పనిచేస్తున్న పార్ట్నర్స్ కావచ్చు, కొంత ఇబ్బందికి గురి చేసేటట్టుగా గోచరిస్తోంది. అంటే మీకు తెలియకుండా ఒక రకమైన పనులు జరుగుతున్నట్టుగా అనిపిస్తోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకుని అసలు ఏమిటి అనేది మీరు ఒక యోచనకు వెళ్ళండి. మీ అంతట మీరు పరిశీలన చేయండి. మీ అంతట మీరు లెక్కలు చూసుకోండి. కొన్ని ఇబ్బందికరమైన తప్పుడు లెక్కలు దొరలడం కానీ, మీ కింది స్థాయి ఉద్యోగులు చేయడం కానీ, ఏదో ఒక అంశంలో మీరు కొంత నష్టపోయేటట్టుగా గోచరిస్తోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్తగా పెట్టండి. అంటే ఒకేసారి ఒకేలాగా కాకుండా మల్టిపుల్గా పెట్టుకోండి. ఒక సంస్థలో 5 లక్షలనో లేదా మరొక సంస్థలో 2 లక్షలనో ఇలా మల్టిపుల్స్ చేసేటట్టుగా పెట్టుకోండి. ధనానికి సంబంధించిన ఏదైనా ఒక అంశంలో మీరు నష్టపోవడం కానీ, పోగొట్టుకోవడం కానీ, లేదా చోర అంటే దొంగతనం చేయబడ్డం కానీ, ఈ డాక్యుమెంట్స్ కానీ ధనం కావచ్చు, ఏదైనా మీకు కీలకమైన అంశాలు కొంత ఇబ్బందికరంగా పోగొట్టుకోవడం కానీ, దొంగతనం జరగడం కానీ, ఇలాంటివేవో డిస్టర్బెన్సెస్ జరిగే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండే ప్రయత్నం చేసుకోండి. కుటుంబపరంగా చూసినట్టయితే కనుక కుటుంబంలో ఎటువంటి అంటే అస్తవ్యస్తమైన ధోరణి లేదు. దంపతుల మధ్య చాలా చక్కగా ఉండబోతోంది. తల్లి బిడ్డల మధ్య కానీ, అన్నదమ్ముల మధ్య కానీ చాలా చక్కని వాతావరణం ఉండబోతోంది. అయితే గత కొంతకాలంగా మీకు ఇబ్బంది కలిగించినటువంటి వ్యక్తులు కావచ్చు, లేదా మీ సన్నిహితులు కావచ్చు, లేదా మీ బంధువులు కావచ్చు, వాళ్ళు మరింత తీవ్రతరం చేసేటట్టుగా గోచరిస్తోంది.
వాళ్ళు ఎవరు అనేది పరిశీలన చేసుకుని వాళ్ళని జాగ్రత్తగా దూరం పెట్టడమా లేదా వాళ్ళ సలహాలు తీసుకోకుండా ఉండడము, ఇలాంటి పనులు చేసినట్టయితే కుటుంబంలో కొంత మంచి జరిగే అవకాశం ఉంది. తర్వాత ఆరోగ్య చూసినట్టయితే కనుక ఆరోగ్యంలో ఎటువంటి అనారోగ్య సూచనలు కనిపించట్లేదు. కానీ గతంలో మీరు ఏదైనా ఆపరేషన్స్కి వెళ్ళి ఉంటే మళ్ళా తిరిగి అవే ఆపరేషన్స్ చేయించుకోవాల్సిన పరిస్థితి కనబడుతోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే రాజకీయ పరంగా చూసినట్టయితే కనుక మంచి ఉచ్చ స్థితిలోకి వెళ్ళే అవకాశం కనబడుతోంది. గతంలో పడ్డ ఇబ్బందులన్నీ ఇప్పుడు సానుకూలంగా వాటంతట అవే తొలగిపోయి కొంత ఊరట కలిగే అవకాశం కనబడుతోంది. మీరు ఏదైనా పథకాలు ప్రవేశపెట్టాలన్నా, లేదంటే మీరు ఏదైనా పర్యటన చేయాలన్నా, స్పీచెస్ ఇవ్వాలన్నా, లేదా సందేశాలు ఇవ్వాలన్నా అలాంటి విషయాలప్పుడు కొంత జాగ్రత్తలు తీసుకుని అలాంటి ప్రయత్నాలు చేసినట్టయితే మంచి ఫలితాలు పొందుతారు. మీకు చెప్పదగిన పరిహారము నవగ్రహ ఆలయంలో బుధుడికి రవి భగవానుడికి ఇద్దరికీ సంబంధించినటువంటి మీ పేరిట పూజలు కానీ దానాలు కానీ ఇచ్చుకున్నట్టయితే కొంత మంచి జరిగే అవకాశం ఉంది. ఏదైనా పని మీద మీరు వెళ్ళేటప్పుడు బుధవారము ఆదివారము, బుధవారమేమో ఆకుపచ్చ రంగు వస్త్రాలను ధరించండి, ఆదివారమేమో ఎరుపు కాషాయ రంగు వస్త్రాలు ధరించినట్టయితే కనుక మంచి పనులు అంటే మీ ఏదైనా ముఖ్యమైన పనులకు వెళ్ళినప్పుడు ఈ రంగులు వస్త్రాలను ధరించి వెళ్ళినట్టయితే నెగిటివ్ కాకుండా పాజిటివ్తో తిరిగి వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. నమస్తే. అయితే ఓవరాల్గా ఈ 12 రాసుల వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, నెంబర్ 1, ప్రతి బుధవారం రోజు నీలిరంగు వస్త్రాలను ధరించి మీరు ఏదైనా పని చేసుకున్నట్టయితే సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. అయితే బుధుడికి అష్టోత్తర నామాలు చదవడము, బుధుడికి సంబంధించినటువంటి ఏదైనా దాన ధర్మాలు కానీ, లేదా అంటే జపాలు కానీ ఇలా మీ శక్తి అనుసారము చేసుకోవడంతో పాటు బ్రాహ్మణులకు నీలిరంగు వస్త్రాలను, ఆకుపచ్చ వస్త్రాలను, ఆహారము, పసుపు ఇవి మీ శక్తి కొద్దీ దానంగా ఇచ్చుకున్నట్టయితే ఓవరాల్గా 12 రాసుల వాళ్ళకి ఇవే వర్తిస్తాయి. ఇండివిజువల్గా రాసుల వైజు చెప్పుకునే పరిహారాలు అవి చేసుకుంటూ ఇవి కూడా చేసుకున్నట్టయితే బుధగ్రహం యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉండేందుకు, ఆ చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఏమైనా ఉంటే పోయేందుకు అన్నమాట. అయితే నాలుగవది వ్యాపార, ఉద్యోగము, పెట్టుబడులు ఇలాంటి నిర్ణయాలు ఏవైనా తీసుకునేటప్పుడు శుభ రోజులు చూసుకోండి. అంటే మంచి రోజులు ఏవైనా చూసుకొని మీ పెద్దల్ని అడగడం కానీ, లేదా జ్యోతిష పండితులను అడగడం కానీ ఇలాంటివి ఏమైనా చూసుకొని కనుక చేసినట్టయితే, ముందుకెళ్ళినట్టయితే నెగిటివ్ లేకుండా సక్సెస్తో ముందుకెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఈ విషయంలో ఈ అంశాలను పరిగణలోకి తీసుకుని అందరూ మంచిగా ఉండాలి, సక్సెస్ అవ్వాలి, అన్నీ సానుకూలమైన ఫలితాలే పొందాలి అని మనసారా కోరుకుంటూ నమస్తే.